శక్తం దగ్గర తీయమంటున్నారు.
ఇక గోదావరి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినోత్సవం పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నారు. నేటికి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయే ఏడాది, కూటమి ప్రభుత్వం ఏర్పడే సంవత్సరమైన సందర్భంగా కాకినాడ జిల్లాలో మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పూర్తిగా వైసీపీ జెండాలతో ఆ ప్రాంతం అంతా కూడా పూర్తిగా కలకలాడుతూ కనిపిస్తుంది. ప్రధాన రహదారి కాకినాడతో పాటు రూరల్ ప్రాంతాల్లో ఈ రహదారి అంతా కూడా పూర్తిగా కనిపిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా సార్ ఏంటి కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు, ఏంటి విషయం?
ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అయిన తర్వాత సంవత్సరం అయింది. కానీ ఇస్తానన్నటువంటి ఏ ఒక్క పథకం కూడా ఈ రోజు ప్రజలకు అందలేదు. కాబట్టి ఈ రోజు మండు టెండలో ఈ యొక్క తుని నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుంచి కూడా ఈ యొక్క వేలాది మంది జనం వచ్చి ఈ రోజు నిరసన తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు అందటువంటి హామీలన్నీ కూడా అమలు చేస్తారు అలాగని మేము అందరం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కోరుకున్నాం.
అంటే మూడు పార్టీలు ఇదే రోజు చేయడాన్ని ఎలా చూడాలంటారు? ఒకరు వైసీపీ చేస్తుంది, తెలుగుదేశం చేస్తుంది, జనసేన కూడా పిలుపునిచ్చింది కదా. మూడు కార్యక్రమాల్లో ఇదే రోజు చేయడం గల కారణం ఏంటంటారు?
వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మేము సంవత్సరం ఏం బాగా ఏదో పరిపాలించేసాం కదా అనుకుంటున్నారు తప్ప ప్రజల యొక్క సంక్షేమ పథకాలను మాత్రం గాలికి వదిలేరు అన్నది నిజం. అది అందరికీ తెలిసినటువంటి వాస్తవం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ వారి ప్రజల నుంచి చేసిన పరిపాలన కానీ ఆ విధంగా లేకపోవడంతో ఏడాదైన సందర్భంగా ఈ కార్యక్రమం కాకినాడ జిల్లాలో నిర్వహించినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చెబుతున్నారు. ఇటు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వైసీపీ నేతలంతా కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. మరోపక్క యనమల కృష్ణుడితో పాటు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు, కార్యకర్తలు ఇసుకేస్తే రాని విధంగా కాకినాడ జిల్లాలో అయితే మాత్రం ఈ ర్యాలీ కొనసాగుతుంది. తదుపరి మాజీ మంత్రి దాడిశెట్టి రాజా మాట్లాడుతున్నారు, ఒకసారి చూద్దాం. ఓకే.
వ్యాప్తంగా వెన్నుపోటు దినం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అబద్ధాల హామీలు, సూపర్ 6 అని 143 అబద్ధాల హామీలు ఇచ్చి ఒక్కటి కూడా నెరవేర్చకుండా ముఖ్యమంత్రిగా చేసి సంవత్సరం అవుతుంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ మోసపోయి సంవత్సరం అవుతుంది అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజల భాగస్వామ్యంతో రాష్ట్ర ప్రజలందరినీ కలుపుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల భాగస్వామ్యంతో ఈ నిరసన, ప్రశాంతమైన ఈ నిరసన తెలియజేయడం జరిగింది. ఈ నిరసనకి మంచి రెస్పాన్స్ వచ్చింది ప్రజల నుంచి. ప్రజలు అద్భుతంగా భాగస్వాములు అయ్యారు ఈ నిరసనలో. అదేవిధంగా ఈ రాష్ట్రంలో విద్య, వైద్యం పూర్తిగా పడకేశాయి. చదువుకున్న పిల్లల్ని మోసం చేశాడు.
నిరుద్యోగులను మోసం చేశాడు. ఈరోజు ప్రతి నిరుద్యోగికి ఈ సంవత్సరానికి 36,000 రూపాయలు, 3,000 రూపాయలు ఇస్తానన్నాడు నెలకి. 36,000 రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులందరికీ 36,000 రూపాయలు బాకీ ఉన్నాడు. రైతులను మోసం చేశాడు, రైతులను వెన్నుపోటు పొడిచాడు. ఒక్క పంటకి గిట్టుబాటు ధర లేదు, రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్రంలో మనీ స్పెక్యులేషన్ లేక వ్యాపారస్తులందరూ ఇబ్బంది పడుతున్నారు. వ్యాపారస్తులకి వ్యాపారం లేదు. డబ్బంతా ఎక్కడుందంటే చంద్రబాబు నాయుడు దగ్గర, చంద్రబాబు నాయుడు బినామీల దగ్గర. ఈ రాష్ట్రం -10% GST growth చూపించింది. దేశం ముందుకెళ్ళిపోతుంటే ఈ విజనరీ గారి పరిపాలనలో రాష్ట్రం అధోగతి పాలైపోతుంది. ఒకసారి ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఒక మాట చెప్తాను నేను. శాసనసభ సాక్షిగా ఆర్థిక మంత్రి గారు 3,33,000 కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసిందని చెప్తాడు. అదే ఆర్థిక మంత్రి బయటకు వచ్చి 10 లక్షల కోట్లు అంటాడు. చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో 14 లక్షల కోట్లు అంటారు. పురంధేశ్వరి గారు 11 లక్షల కోట్లు అంటారు. వాస్తవంగా ఈ రాష్ట్ర అప్పు కరోనా కష్టకాలంలో కూడా 2,70,000 కోట్లు ప్రజల అకౌంట్లలోకి డీబీటీ ద్వారా పంపించి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు 3,33,000 కోట్ల రూపాయలు. మరి 14 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు, 20 లక్షల కోట్లు అని చెప్పి తన మీడియా ద్వారా తప్పుదోవ పట్టించి ఈ రాష్ట్ర ప్రజల ఖజానాని తన జేబులో నింపుకోవడానికి చంద్రబాబు నాయుడు కుట్ర చేస్తున్నాడు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. తన ఎల్లో మీడియా ద్వారా ప్రచారం చేసి మన రాష్ట్రంలో అప్పు కన్నా డబల్ చూపించి ఆ డబ్బంతా తన జేబులో కుక్కోవడానికి చంద్రబాబు నాయుడు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి ఖచ్చితంగా. అదేవిధంగా సంవత్సరం అయింది, వెన్నుపోటు దినాన్ని ఏదో రకంగా ఏమార్చాలి. రకరకాల ఇష్యూస్ రాష్ట్రంలో ప్రజలకి కోపం వచ్చిందంటే రకరకాల ఇష్యూస్ తెర మీదకి తీసుకొస్తున్నారు. ప్రజల్ని ఏమార్చ్ చేయడానికి, ప్రజల్ని డైవర్ట్ చేయడానికి రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. దయచేసి ప్రజలకి మంచి పాలన ఇవ్వండి. ఇంకో 4 సంవత్సరాల సమయం ఉంది మీకు. దయచేసి ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. దయచేసి ప్రతి నిరుద్యోగిని ఆదుకోండి. ఆరోగ్యశ్రీని ఆదుకోండి. ఆరోగ్యశ్రీ పడకేసింది, వైద్యం లేదు, సర్కార్ హాస్పిటల్లో మందులు లేవు. దయచేసి వాళ్ళందరినీ ఆదుకుని మీ పరిపాలన సరి చేసుకుని ఇంకో 4 సంవత్సరాల సమయం ఉంది కాబట్టి ప్రజారంజకంగా పాలించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.